Hi, hello, welcome back to my channel. ఈరోజు నేను మీకు నెల్లూరు స్పెషల్ పులి బొంగరాలు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇవి ఎలా చేయాలో చూపించే ముందు నా ఛానల్ని కానీ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఈ పులి బొంగరాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికి నేను ఇది దోశ పిండి అండి, కొంచెం గట్టిగా కలుపుకునేది తీసుకోవాలి. ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉప్పు, కొద్దిగా లైట్గా సోడా ఉప్పు వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. దీంట్లో ఇదిగోండి ఈ పులి బొంగరాల పైన ఇలా శనగపప్పు కొద్దిగా ఇందులో వేసాను, కొంచెం నానబెట్టింది పక్కన పెట్టుకున్నాను. మనము ఈ పులి బొంగరాలు వేసేటప్పుడు ఈ శనగపప్పుని కలిపి వేసుకుందాము. ఇది వేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాంటలు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందాము. చూసారా, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవి ఎలా వేయాలో చూపిస్తాను. మనము ఆయిల్లో ఇవి వేసే ముందు ఒక్కొక్క దానికి కొంచెం శనగపప్పు ఇలా పైన వేసుకుంటే పైన బాగా టేస్టీగా ఉంటాయి. వేసుకొని ఇట్లా నూనెలో వేసేసుకుందాం. ఇలా ఇవన్నీ వేసేసుకుందాం. వేగిపోయిన తర్వాత ఇవన్నీ తీసుకొని ఒక చిల్లులుండే దాంట్లో ఒక గిన్నెలో వేసుకోవాలి. చూసారా, మనం వేసిన శనగపప్పు పైన ఎంత చూడటానికి చాలా బాగుంటుంది, తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం మిగతా పిండినంతట్లో కూడా వేసేసుకుందాం. ఇవి ఇలా అన్నీ వేసేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేడివేడి నెల్లూరు పులి బొంగరాలు రెడీ అండి. వీటిని ఎర్రకారంతో కానీ పల్లీ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.